అనగనగా ఒక పల్లెటూరులో ఒక అబ్బాయి చిన్న పళ్ల దుకాణం ద్వారా జీవనం సాగించేవాడు. ఆ అబ్బాయికి ఒక అమ్మ ఉండేది. అయితే నేను నడుచుకుంటూ వెళ్తూ దారిలో ఒక దుకాణం కనపడింది. దుకాణం మధ్యలో ఓ అట్టముక్క వ్రేలాడుతూ నా దృష్టిని ఆకర్షించింది. కుతూహలంతో దానిపై ఏమి రాయబడి ఉందోనని చూశాను. దానిమీద, అయ్యా, నా తల్లిగారికి ఆరోగ్యం సరిగ్గా లేనందున నేను ఆమె సేవ చేయుటకు సదా ఆమె దగ్గర ఉండవలసి ఉన్నది. కావున మీరు మీకు కావలసిన పళ్ళు తీసుకుని దానికి తగ్గ డబ్బును ఈ గల్లా పెట్టెలో వేయగలరు అని ఉంది. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఈ కాలంలో కూడా ఇలాంటి అమాయకులు ఉంటారా అని. దొంగలు ఆ గల్లా పెట్టెను ఎత్తుకెళితే ఇతని పరిస్థితి ఏంటి? ఇతని అమాయకత్వానికి నాకు నవ్వు వచ్చింది. ఎలాగైనా ఇతనికి ఇలా చేయకూడదు అని గట్టిగా చెప్పాలి అని నిర్ణయించుకొని సాయంత్రం అతను డబ్బు తీసుకునుటకు దుకాణంకు వస్తాడు కదా అని నేను కూడా సాయంత్రం మళ్లీ పళ్ల దుకాణంకు చేరుకున్నాను. పళ్ల దుకాణం యజమాని వచ్చి గల్లా పెట్టెను తీసుకుని దుకాణం మూసేస్తున్నాడు. నేను అతని దగ్గరికి వెళ్ళి నన్ను నేను పరిచయం చేసుకుని, నీవు ఎంత తెలివి తక్కువ పని చేస్తున్నావో తెలుసా? ఎవరైనా దొంగలు నీ గల్లా పెట్టెను ఎత్తుకెళితే ఎలా? పళ్లను ఊరికే తీసుకుపోతే ఎలా అని మందలించబోయాను. అందుకు అతను చిరునవ్వుతో, అంతా దైవేచ్ఛ అన్నాడు. మళ్లీ అతనే, అయ్యా, మొదట్లో నేను నా తల్లి గారితో మీలాగే అడిగాను, నేను నీ సేవలో ఉంటే దుకాణం పరిస్థితి ఎలా అని. అందుకు మా అమ్మ, నాయనా, నాకు రోజులు దగ్గర పడ్డాయి, రోజు నిన్ను చూడకుండా ఉండలేను, నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను, నీవు నేను చెప్పిన విధంగా చేయి అని చెప్పింది. అమ్మ చెప్పినట్టుగానే ఆ రోజు నుండి ఈ విధంగా చేస్తున్నాను అన్నాడు. మరి నీకు ఏనాడూ నష్టం రాలేదా అని అడిగాను కుతూహలం ఆపుకోలేక. అతను అదే చిరునవ్వుతో, నష్టమా? ఒకసారి ఈ గల్లా పెట్టెను చూడండి అని అతని గల్లాపెట్టెను తెరచి చూపించాడు. ఆశ్చర్యం! గల్లాపెట్టె నిండా డబ్బు. దుకాణంలోని పళ్ల విలువ కంటే పదింతలు ఎక్కువగా ఉంటుంది. ఇవి చూడండి అని దుకాణంలో రకరకాల వస్తువులు చూపాడు. వాటిలో చీరలు, బట్టలు, స్వెట్టర్లు, అప్పుడే వండుకుని తెచ్చిన ఆహారం, రకరకాల తినుబండారాలు. అన్నింటిపైన భయ్యా, అమ్మకు మా తరపున ఇవ్వండి అని రాసిన కాగితాలు ఉన్నాయి. అంకుల్, అమ్మను నా ఆసుపత్రికి తీసుకురాగలరు? నేను అమ్మకు ఉచితంగా వైద్యం చేయగలను అని ఓ డాక్టర్ తన విజిటింగ్ కార్డును ఓ కాగితానికి కట్టి దుకాణంలో వ్రేలాడదీసి వెళ్లాడు. ఇదంతా చూసిన నాకు కళ్ల వెంబడి నీళ్లాగడం లేదు. సమాజమంతా స్వార్థంతో నిండిపోయింది. మంచితనం మచ్చుకైనా కనిపించడం లేదు అన్న నా భావన పటాపంచలైనట్టయింది.
సమాజంలో మంచితనం ఇంకా బ్రతికే ఉంది. ముందు మన దృక్పథంలో మార్పు రావాలి. తల్లికి సేవ చేస్తున్నందుకు గాను సాక్షాత్తు ఆ దేవుడే స్వయంగా అతని దుకాణంకు కాపలా కాస్తున్నాడు. ఎంతగా కోపగించుకున్నా తిరిగి మనపై కోప్పడనిది సృష్టిలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక అమ్మ ఒక్కటే. అమ్మకు చేసిన సేవ ఎప్పటికీ నిరర్ధకం కాదు. సర్వే జనాః సుఖినోభవంతు.